నిజామాబాద్ జిల్లా సాలూర మండలం మందర్న గ్రామం నుండి యథేచ్ఛగా ఇసుక అక్రమ రవాణా కొనసాగుతుంది. ఇసుక మాఫియాదారులు ఇసుక అక్రమ రవాణా చేస్తూ ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొడుతున్నారు. గత ప్రభుత్వంలో ఇసుక అక్రమ రవాణా ఏ విధంగా కొనసాగిందో ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అదే విధంగా ఇసుక అక్రమ రవాణా కొనసాగుతుంది.
అధికారులు మారినా ప్రభుత్వాలు మారినా ఇసుక అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఇసుక మాఫియాదారులు అధికారులను మచ్చిక చేసుకుని నాయకుల అండతో ఇసుక అక్రమ రవాణా చేస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బోధన్కు సబ్ కలెక్టర్ రావడంతో కొంత ఊపిరి పీల్చనున్నారు ప్రజలు. ఇప్పటికైనా సబ్ కలెక్టర్ ఇసుక అక్రమ రవాణాను అరికట్టాలని, ఇసుక మాఫియాదారులు పని పట్టాలని ప్రజలు కోరుతున్నారు. ఇసుక అక్రమ రవాణా చేసేవారిలో రిపోర్టర్లు కూడా ఉండటం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులకు ప్రజలకు మధ్య వారధిగా ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరించే హోదాలో ఉన్న రిపోర్టర్లే ఇసుక అక్రమ రవాణా చేస్తూ ప్రజలకు ఇబ్బందులు కలిగించడం పట్ల ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.